Hello everyone, welcome to my channel Jobs Track Technical. మనకు Power Finance Corporation Limited, Government of India undertaking, దీని నుంచి అయితే ఒక ఎంప్లాయ్మెంట్ నోటీస్ రిలీజ్ చేయడం జరిగింది. అడ్మి ఎంప్లాయ్మెంట్ నోటీస్ దేని గురించి అంటే బీటెక్ పోస్టులు అండి, బీటెక్ మీద ఉన్నాయి. నేమ్ ఆఫ్ the post వచ్చేసరికి coordinator C S R slash L one L one cadre. Total vacancies వచ్చేసరికి రెండు ఉన్నాయి, U R. And minimum educational qualification required వచ్చేసరికి బీఈ బీటెక్ సివిల్ కానీ ఎలక్ట్రికల్ స్ట్రీమ్ కానీ. ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి బీటెక్ మీద గ్రాడ్యుయేషన్ మీద ఎక్స్పీరియన్స్ ఉండాలి. Three years of post qualification experience handling C S R works related to community development and environmental projects అంట. Experience in works related to civil engineering or renewable energy or rural development or health education or I T or procurement or bidding is desirable. Tentative job description ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకు కోఆర్డినేటర్ ఆర్డిఎస్ఎస్ వన్ వేకెన్సీస్ వచ్చేసరికి ఒకటే ఉంది. And coordinator R D S S two level three, ఇవి లెవెల్ త్రీ ఇవి ఇక్కడ కూడా వేకెన్సీ ఒకటే ఉంది. దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసరికి B E B Tech electrical or electronics and instrumentation, electronics or instrumentation and control లేదా ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ లేదా ఎలక్ట్రానిక్స్ అండ్ టెలికమ్యూనికేషన్ లేదా మెకానికల్ లేదా manufacturing, mechanical related electronics related వీళ్ళకైతే ఉంది. మినిమం ఎక్స్పీరియన్స్ వచ్చి ten years of post qualification experience ఉండాలి. డీటెయిల్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది దేంట్లో ఉండాలి అనేది. లెవెల్ త్రీ కాబట్టి టెన్ ఇయర్స్ అని మెన్షన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ పోస్ట్ పోస్ట్ వచ్చి coordinator R D S S three L three level, ఇది వేకెన్సీ వచ్చేసరికి ఒకటే ఉంది. Next coordinator R D S S four L three ఒకటి ఉంది ఓబీసీ వాళ్ళకి. అండ్ నాన్ క్రిమిలేయర్ వాళ్ళకి ఒకటి, ఓబీసీలో నాన్ క్రిమిలేయర్ వాళ్ళకు ఉంది ఇది. ఇక్కడ టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్. డీటెయిల్గా దేంట్లో ఎక్స్పీరియన్స్ ఉండాలనేది కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. లెవెల్ త్రీ పోస్టులు కాబట్టి ten minimum ten years experience కావాలని చెప్పి మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది. Next L two coordinator L two post total nineteen vacancies ఉన్నాయి. కేటగిరీ వైజ్గా U R nine, O B C five, S C three, S T one, E W S one. Qualification వచ్చేసరికి B E B Tech electrical or electronics and communication లేదా IT కానీ సిఎస్ కానీ. లెవెల్ టూ కాబట్టి సిక్స్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కావాలి. నెక్స్ట్ ఇంకో post coordinator L two level two one unreserved post, ఇది సిఎస్సి IT లేదా ఎంసీఏ వాళ్ళకు ఉంది. సిక్స్ ఇయర్స్ రిలవెంట్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఏజ్ వచ్చేసరికి the age of person at that time of appointment to the service of the corporate shall not be less than twenty one years and not more than six twenty one నుంచి సిక్స్టీ అండి.
ఇది fixed term contract, five years temporary requirement. ఇది ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుంది. ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ ఎక్కడైనా ఉండొచ్చు. మనం అప్లై చేసినప్పుడు మనకు ప్రిఫరెన్స్ అడుగుతారంట రీజియన్ వైజ్. నెక్స్ట్ ఎమోల్మెంట్స్ చూసుకుంటే లెవెల్ వన్ వాళ్ళకి అయితే మినిమం పోస్ట్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి త్రీ ఇయర్స్ ఉంది. మంత్లీ పేమెంట్ వచ్చేసి sixty five thousand. Level two six years experience అడిగిన దగ్గర అయితే నైంటీ థౌసండ్ ఇస్తున్నారు. Level three ten years experience ఉన్న దగ్గర అయితే one lakh twenty five thousand payment అయితే ఉంటుంది. And other benefits or facilities shall be provided as per the extant rules of the corporation. And ఇక్కడ మనం ఇవి రిలాక్సేషన్స్, కన్సెషన్స్, మనకు రిజర్వేషన్ కేటగిరీ అప్రూవ్ చేయడానికి లేదా O C O B C category, N C L, non creamy layer certificates గురించి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఎలా ఉండాలనేది. జనరల్ ఇన్స్ట్రక్షన్స్. ఇది purely contract fixed term basis for temporary requirement. ఇదేది రెగ్యులర్ వేకెన్సీ అయితే కాదని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఆల్ క్వాలిఫికేషన్స్ ఏవైతే బీఈ బీటెక్ ఉందో అవన్నీ యూజీసీ ద్వారా అప్రూవ్ అయిన యూనివర్సిటీస్ నుంచి అయితే ఉండాలి. అండ్ ఈ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అండి. అప్లై చేసుకునే విధానం ఎలా అంటే, before apply make sure you are eligible. మీకు ఆ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, పర్టికులర్ ఫీల్డ్లో ఉన్నట్టయితే మీరు ప్రిస్క్రిప్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ ఒకసారి చదువుకొని అప్పుడు అప్లై చేయాలి. Eligible applicants should be registered required to register and apply online through P F C's website, Power Finance Corporation దాని యొక్క వెబ్సైట్, అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి W W W dot P F C India dot com. Career ఆప్షన్లోకి వెళ్ళి ఫిబ్రవరి ఆల్రెడీ స్టార్ట్ అయింది, అప్లికేషన్ అయితే స్టార్ట్ అయింది. ఫిబ్రవరి సిక్స్టీన్త్ టెన్ అవర్స్ నుంచి March seventh seven five evening five o'clock వరకు అయితే ఉంటుంది. సక్సెస్ఫుల్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత qualification experience candidates may upload the following self attested documents. ఈ డాక్యుమెంట్స్ అయితే సెల్ఫ్ అటెస్ట్ చేసి అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ చూసుకుంటే మనకు ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసరికి commencement of online application February sixteenth, last date వచ్చేసి మార్చ్ సెవెంత్, పేమెంట్ కూడా అదే డేట్ లాస్ట్. సో క్యాండిడేట్స్ ఎవరైనా మీరు ఆల్రెడీ బీటెక్ మీద ప్రైవేట్ ఫీల్డ్లలో జాబ్ చేస్తూ ఉండడం కానీ మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నట్టయితే ఇక్కడ ఫైవ్ ఇయర్స్ కాంట్రాక్ట్ పీరియడ్ ఇది. Power finance corporation India limited, ఈ public government of India undertaking కాబట్టి శాలరీస్ పేమెంట్లు కూడా మంచి ఎక్స్పీరియన్స్ తగ్గట్టుగానే ఉన్నాయి కాబట్టి ఎవరైనా ఇలాంటి పోస్టులకు అప్లై చేయాలనుకుంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ తోటి కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుని వీడియో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం మన channel jobs track technical subscribe చేసి సపోర్ట్ చేయండి. Thank you.